హాయ్, స్కార్వీ గురించి కొన్ని డౌట్స్కి ఆన్సర్ చేయాలి అనుకుంటున్నాను. అందులో ఫస్ట్ డౌట్ వచ్చేసి స్కార్వీ లీగలా కాదా? సో దానికి నేను లీగల్ ఫార్మాలిటీస్ అంటే లీగల్ సర్టిఫికెట్స్ మీకు చూపించి మీ డౌట్ని క్లారిఫై చేస్తాను.
ఇది వచ్చేసి Government of Telangana Skaarvi Digital Academy legal అని ఇచ్చిన సర్టిఫికేట్. ఇంకొకటి వచ్చేసి ఉదయం సర్టిఫికేట్. ఇది ఉదయం సర్టిఫికేట్ మనకి గవర్నమెంట్దా కాదా అని చెక్ చేద్దాం. ఉదయం సర్టిఫికేట్, ఉదయం రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అని చూద్దాము. గూగుల్లోకి వెళ్ళండి, ఉదయం రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ మీరు కూడా చెక్ చేయొచ్చు. సో మనకి ఇక్కడ ఒక నంబర్ ఉంటుంది. ఈ నంబర్ స్కార్వీ రెఫరెన్స్ నంబరు. సో అది చెక్ చేస్తే మనకి ఇక్కడ ఒక క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఇచ్చేయాలి. క్యాప్చా ఇచ్చేసి మనం దీన్ని వెరిఫై చేసి చూద్దాము, అసలు రిజిస్ట్రేషన్ ఉందా లేదా, ఫేకా అనేది మీకు ఇక్కడే క్లియర్గా ఒక క్లారిఫికేషన్ అయితే వస్తుంది. సో మీరు వెంటనే ఇది చూడగానే మీరు కూడా చెక్ చేయొచ్చు. సో మీకు కూడా ఐడియా వస్తుంది. చూడండి, స్కార్వీ డిజిటల్ అకాడమీ ఉందా? సో ఇప్పుడు లీగలా కాదా మీకే క్లారిటీ వచ్చింది కదా, పక్కా లీగల్ అండి. మీరు ఇది ఎంఎస్ఎంఈ సర్టిఫైడ్ కూడా. సో మీరు లీగలా కాదా అనేసి ఇంకా డౌట్ పడాల్సిన అవసరమే లేదు. కావాలంటే మీరు కూడా గూగుల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఎప్పుడు సర్టిఫికేషన్ ఎప్పుడు అయింది చూద్దాము, గవర్నమెంట్ ఎప్పుడు అప్రూవ్ చేసిందో చూద్దాము. సో కొన్ని సర్టిఫికేట్స్ అంటే జిఎస్టీ, ఎంఎస్ఎంఈ, ఇంకా గవర్నమెంట్ రిజిస్ట్రేషన్, ఇట్లా కొన్ని సర్టిఫికేట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు లీగల్ అయితే. సో 24 మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, 24లో రిజిస్ట్రేషన్ అయిపోయింది అక్టోబర్లో. చూడండి, ఇక్కడ డీటెయిల్స్ అడ్రస్తో సహా మనకి చూపిస్తుంది ఉదయం రిజిస్ట్రేషన్. సో మీకైతే ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. కావాలంటే మీరు కూడా వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మీకు మీరు ఓన్గా చెక్ చేస్తేనే మీ డౌట్ అనేది క్లారిఫై అవుతుంది, ఇంకొకసారి డౌట్ రాకుండా ఉంటుంది. ఎవరైనా అడిగినా సరే ఇది లీగల్ అని అప్రూవ్ చేసి చెప్పొచ్చు. ఓకేనా?
సెకండ్ డౌట్, నెక్స్ట్ డౌట్ ఏంటి అంటే స్కార్వీలో మనము ఎన్ని కోర్సెస్ నేర్చుకోవచ్చు?
ఇక్కడ చూడండి, ఏ ఏ కోర్సు ఏ ఏ ప్యాకేజ్లో ఉంది, ఎంత ప్రైస్ ఉంది, మొత్తం డీటెయిల్గా పెట్టాను. ఒక నిమిషం ఆగి చూడండి. అండ్ ఈ కోర్సెస్ గురించి ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ కోర్సు గురించి డీటెయిల్గా ముందు వీడియోలో ఉంది, ఒకసారి చెక్ చేయండి.
స్కార్వీలో ఏ ఏ కోర్సెస్ నేర్చుకుంటామో అనేది నేను మీకు ఆల్రెడీ ఇప్పుడు చూపించాను. ఆ కోర్సెస్ వల్ల మనకి ఎలాంటి యూజెస్ ఉంటుందో, ఆ కోర్స్ ఇంపార్టెన్స్ ఏంటో, కోర్స్ నేర్చుకుంటే మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది నేను దీనికంటే ముందు వీడియోలో చాలా క్లారిటీగా చేశాను. మీకు కోర్సెస్ డీటెయిల్స్ కావాలంటే ఆ వీడియో చెక్ చేయండి. మనకి స్కార్వీ డిజిటల్ అకాడమీలో కోర్సెస్ నేర్చుకున్నప్పుడు ఏదైనా సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తారా? ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు. స్కార్వీలో మనం ఏదైనా కోర్స్ నేర్చుకున్నప్పుడు ఎంఎస్ఎంఈ అంటే గవర్నమెంట్ సర్టిఫైడ్ సర్టిఫికేట్ మనకు వస్తుంది. దీని త్రూ, ఈ సర్టిఫికేట్ త్రూ మనం ఏదైనా కంపెనీస్కి వెళ్ళి ఇంటర్వ్యూస్ ఇచ్చినప్పుడు కానివ్వండి, ఈ సర్టిఫికేట్ కూడా మనం చూపించవచ్చు. సో ఇది కూడా వ్యాలిడ్ ఉంటుంది, ఎందుకంటే ఎంఎస్ఎంఈ గవర్నమెంట్ సర్టిఫైడ్ చేసి ఇచ్చింది కాబట్టి మనం దాన్ని కూడా అది కూడా వ్యాలిడ్ ఉంటుంది. నెక్స్ట్ డౌట్ ఏంటి అంటే మనకి కోర్సెస్ నేర్చుకున్న తర్వాత వర్క్ ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, మనకి క్లయింట్స్ ఎలా వస్తారు? సో మీరు వర్క్ నేర్చుకునేటప్పుడు మీన్స్ కోర్సెస్ నేర్చుకునేటప్పుడు మీకు ప్రాజెక్ట్స్ అనేవి మనం ఎలా తెచ్చుకోవాలి, ఫ్రీలాన్సింగ్ అయినా లేదంటే మనము అంటే కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేసే ఫ్రీలాన్సింగ్ అయినా, కంపెనీలో ఒకటి ఈ వెబ్సైట్లో మీరు వెబ్సైట్ లాగిన్ అయ్యి చూసినప్పుడు జాబ్ కనెక్ట్ అనే పేజ్ ఒకటి ఉంటుంది. మీరు ఒక స్కిల్ని, ఒక కోర్స్ని కంప్లీట్గా నేర్చుకుని దానిలో ప్రో అయ్యి, సో మీ స్కిల్ త్రూ మీరు వెళ్ళి జాబ్ కనెక్ట్లో అప్లై చేసుకున్నప్పుడు మీకు కంపెనీస్ నుంచి ఇంటర్వ్యూ కాల్స్ రావడము, లేదు మీరు ఫ్రీలాన్సర్గా చేయాలంటే మీ రిక్వైర్మెంట్స్ అక్కడ ఇవ్వాలి. సో దాని త్రూ మీకు ప్రాజెక్ట్స్ వస్తాయి. అది కాకుండా మీరు స్కిల్స్ నేర్చుకునేటప్పుడు మీరు ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్స్ ఎలా తెచ్చుకోవాలి నేర్చుకుంటారు, క్లయింట్స్తో ఎలా మాట్లాడాలి నేర్చుకుంటారు, వర్క్ ఎలా చేయాలి నేర్చుకుంటారు. సో మనకు వచ్చిన స్కిల్ని ఇప్పుడు మీకు మీరు ఒక కంపెనీలో వర్క్ చేస్తున్నప్పుడు ఆ కంపెనీ ఎవరైతే ఎండి ఎవరైతే ఉన్నారో మీకు ఎంత శాలరీ ఇవ్వాలో వాళ్ళు డిసైడ్ చేస్తారు. కానీ ఇక్కడ స్కిల్ అనేది, డిజిటల్ స్కిల్ అనేది మీది కాబట్టి మీరు నేర్చుకున్నారు, మీరు వాళ్ళకి వర్క్ చేసి ఇస్తున్నారు కాబట్టి మీరు ఎంత పెయిడ్ తీసుకుంటారో దాన్ని మీ క్వాలిటీ ఆఫ్ వర్క్ని బట్టి, మీ స్కిల్ని బట్టి మీరే డిసైడ్ చేసుకుంటారు. సో స్కిల్ అనేది మన దగ్గర ఉంటే మనం ఎంత ఎర్న్ చేయాలనుకుంటామో అంత మనం ఎర్న్ చేసుకోవచ్చు. క్వాలిటీని బట్టి మనకి పెయిడ్ అనేది వస్తూ ఉంటుంది. ఒకవేళ మనము Skaarviలో డిజిటల్ అఫిలియేటింగ్ చూస్ చేసుకున్నాము. సో డిజిటల్ అఫిలియేటింగ్ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, మనకి కమిషన్ బేస్ ఎలా ఉంటుంది, సో ఈ కమిషన్ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు చూద్దాము. కమిషన్ స్ట్రక్చర్ చూపించి మనము ఏ ప్యాకేజ్లో ఎన్రోల్ అయితే ఎంత కమిషన్ వస్తుంది అనేది నేను ఇప్పుడు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Commission structure for affiliate marketers. Bronze ప్యాకేజ్లో join అయినప్పుడు మనకి బ్రౌన్స్ ప్యాకేజ్ నుంచి ప్లాటినం ప్యాకేజ్ వరకు మీరు ఏది రిఫర్ చేసినా మనకి కమిషన్ అనేది 600 మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మనం తీసుకున్న ప్యాకేజ్ని బట్టి కమిషన్ అనేది యాడ్ అవుతుంది. If in case silver ప్యాకేజ్లో join అవుతాం 2999 పెట్టి, మీరు అప్పుడు బ్రౌన్స్ ప్యాకేజ్ జాయిన్ మీరు రిఫర్ చేసినప్పుడు 600 వస్తుంది. సిల్వర్ ప్యాకేజ్ రిఫర్ చేసినప్పుడు 1600 వస్తుంది. గోల్డ్ ప్యాకేజ్ రిఫర్ చేసినా 1600 వస్తుంది. డైమండ్ ప్యాకేజ్ రిఫర్ చేసినా 1600 వస్తుంది. If in case మీరు గోల్డ్ ప్యాకేజ్లో జాయిన్ అయితే మీరు పైనున్న బ్రౌన్స్ సిల్వర్కి 600 1600 వస్తుంది. కింద డైమండ్ ప్లాటినం ప్యాకేజ్లో రిఫర్ చేసినప్పుడు 4000 మాత్రమే వస్తుంది. అలా మీరు డైమండ్ ప్యాకేజ్లో జాయిన్ అయితే పైన ఉన్న 600 1600 4000 అప్లికేబుల్ అవుతుంది. ప్లాటినం ప్యాకేజ్ రిఫర్ చేసినప్పుడు 7000 అప్లికేబుల్ అవుతుంది. If in case మీరు ప్లాటినం ప్యాకేజ్లో జాయిన్ అయితే మీరు ప్లాటినమ్స్ రిఫర్ చేసినప్పుడు 10,000 కమిషన్ బేస్ ఉంటుంది. డైమండ్కి 7,000, గోల్డ్కి 4,000, సిల్వర్కి 16,000, బ్రౌన్స్కి 600 మొత్తం అప్లికేబుల్ అవుతుంది. అందుకని చెప్పేసి ప్లాటినం ప్యాకేజ్ తీసుకున్నప్పుడు మాత్రమే మనకి అఫిలియేట్లో ఎర్నింగ్స్ అనేది ఎక్కువ చూడగలుగుతాము, బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. సో దీన్ని బట్టి మనము ప్యాకేజ్ అనేది డిసైడ్ చేసుకుంటాము. కోర్సెస్ కూడా ఎక్కువ వస్తాయి, మనీ ఎర్నింగ్ ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి. సో అర్థమైంది అనుకుంటున్నాను. ఇది మనకి ప్యాకేజ్ లిస్ట్.
ఇప్పుడు మీరు కమిషన్ ఎలా వస్తుంది అనేది కూడా తెలుసుకున్నారు. ఇంకొకటి ఏంటంటే డిజిటల్ అఫిలియేటింగ్ చేయడానికి మనకి ఏ స్కిల్స్ ఉండాలి? మనకి జీరో నాలెడ్జ్ ఉన్నా, జీరో స్కిల్ ఉన్నా సరే మనం Skaarviలో ఎన్రోల్ అయిన తర్వాత మీకు మీ మెంటర్స్ నేర్పిస్తారు. అట్ the same time వెబ్సైట్లో కోర్సెస్ ఉంటాయి. అఫిలియేట్ మార్కెటింగ్ ఎలా చేయాలి, బిగినర్స్ గైడ్ నుంచి ఉంటుంది. జీరో బేస్ నుంచి మీకు ట్రైనింగ్స్ అవైలబుల్ ఉంటాయి. అండ్ కొన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు, స్పెషలైజ్డ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు. సో దాని త్రూ మీరు డిజిటల్ అఫిలియేటింగే కాదు, ఫిజికల్ అఫిలియేటింగ్ కూడా చేసుకోవచ్చు.
అండ్ రీసెల్లింగ్ కూడా ఆప్షన్ ఉంది. ఇక్కడ రీసెల్లింగ్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా! రీసెల్లింగ్ చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే, మనకి కొన్ని ఇప్పుడు మీషో రీసెల్లింగ్ అంటే అది ఎక్కడి నుంచి వస్తుంది? హోల్‌సేల్ నుంచి వస్తుందా? లేదంటే మ్యానుఫ్యాక్చరర్ నుంచి వస్తుందా? లేదు అంటే షాప్స్ నుంచి వస్తుందా? తెలీదు. మనకి ఇక్కడ Skaarviలో రీసెల్లింగ్ కమ్యూనిటీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ Skaarviలో ఏం జరుగుతుంది అంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్‌తో టై అప్ అవుతారు. మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి ప్రొడక్ట్ మనకొస్తుంది. That two quality product వస్తుంది. సో, రీసెల్లింగ్ చేసే వాళ్ళకి కూడా the best platform అని చెప్పొచ్చు. యూట్యూబ్‌లో చాలామంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ ల్యాప్‌టాప్స్ దగ్గర నుంచి ఎలక్ట్రానిక్ ఐటెమ్స్ కానివ్వండి, క్లాత్స్ కానివ్వండి, జ్యువెలరీ కానివ్వండి, అండ్ మేకప్ థింగ్స్ కానివ్వండి, అండ్ కిచెన్ వేర్ కానివ్వండి, మనకి హౌస్ హోల్డ్ ప్రొడక్ట్స్ ఇట్లా చాలా ఫిజికల్ అఫిలియేటింగ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి 4-10% కమిషన్ ఉంటుంది. మనకి డిజిటల్ అఫిలియేటింగ్‌లో 65-70% కమిషన్ ఉంటుంది. సో, ఎవరైనా ఫిజికల్ అఫిలియేటింగ్ ఎలా చేయాలి నేర్చుకోవడానికి కూడా సో, Skaarviలో అయితే కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి. అమెజాన్ అసోసియేట్ ప్రోగ్రామ్ అని, మింత్రా అసోసియేట్ ప్రోగ్రామ్ ఇవన్నీ మనకి Skaarviలో అవైలబుల్ ఉంటాయి. ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఎలా చేస్తున్నారో అదంతా మనం నేర్చుకొని, సో, అలా కూడా మనము యూట్యూబ్ ఛానల్ మన ఫేస్ చూపించకుండా యూట్యూబ్ ఛానల్ పెట్టి రన్ చేసుకోవచ్చు. ఇంకా డౌట్స్ అంటే ఇంకేం డౌట్స్ ఉన్నాయి? లీగల్ ఫార్మాలిటీస్ చూపించాను. అండ్ కోర్సెస్ చూపించాను. Work ఏంటి అనే దానికి కూడా క్లారిటీ వచ్చింది. అండ్ ఎవరెవరు చేయగలరు? ఎవరైనా చేయొచ్చండి. మనకి అంటే కన్సిస్టెన్సీ ఉండాలి. మీరు వర్క్ చేసేదానికి మీరు జాయిన్ అయ్యి నేను జాయిన్ అయ్యాను నాకు డబ్బులు రావాలి అంటే రాదు. ఎందుకంటే ఇది స్కీమ్ కాదు, స్కామ్ కాదు. సో that మనము జాయిన్ అయ్యి స్కిల్స్ నేర్చుకుంటూ వర్క్ చేస్తేనే మనకొస్తుంది అమౌంట్. లేదంటే రాదు. ఇది పక్కా చెప్తున్నాను. సీరియస్‌గా నా లైఫ్‌ని నేను మార్చుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. నా డీటెయిల్స్ నేను మీకు డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. మీకు ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి ఏంటి అంటే మెంటర్‌షిప్. మీరు డైరెక్ట్ వెబ్‌సైట్ త్రూ వెళ్ళి జాయిన్ అవ్వొద్దు. ఎందుకు అంటే మీకు మెంటర్‌షిప్ అనేది ఉండదు. గైడెన్స్ ఉండదు. సో, మీరు బ్యాక్ స్టెప్ వేయాల్సి ఉంటుంది. ఏం చేయాలి? ఏంటి అనేది కన్‌ఫ్యూజన్‌లో ఉంటారు. ఇలాంటి వాటికి గైడెన్స్‌లో ఉండి ఒక మెంటర్ అండర్‌లో ఉండి, ఒక కోచ్ అండర్‌లో ఉండి నేర్చుకుంటేనే మనము చేయగలుగుతాము. సో that మీరు కోచ్‌ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు, మీ మెంటర్‌ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అదర్ ప్లాట్‌ఫార్మ్స్‌లో చేసిన వాళ్ళు చాలా మంది ఉంటారు. మీరు ప్లాట్‌ఫార్మ్‌ని బ్లేమ్ చేయొద్దు. మీ కోచ్ మంచిగా లేదా? ఆ కోచ్ మంచిగా లేరు అనుకున్నప్పుడు కోచ్‌ని మాత్రమే బ్లేమ్ చేయండి తప్ప, మీరు ప్లాట్‌ఫార్మ్‌ని దయచేసి బ్లేమ్ చేయకండి. ఇక్కడ హ్యాండ్ హోల్డ్ సపోర్ట్ ఉంటుంది. చాలామంది బయట ప్లాట్‌ఫార్మ్స్ నుంచి గైడెన్స్ ఇవ్వకుండానే బయట చాలా ఎర్న్ చేసుకొని ఉంటారు కదా! ఆ ఫేమ్‌తో వచ్చి ఇక్కడ వెంటనే ఎర్నింగ్స్ స్టార్ట్ అయిపోతే చేసుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళ టీమ్‌ని మాత్రం సరిగ్గా గైడ్ చేయరు. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనకి ప్లాట్‌ఫార్మ్ మీద ఎఫెక్ట్ పడుతుంది అది. సో, అలా కాకుండా మీరు థింక్ చేయండి. ఎవరైతే మనకి మెంటర్‌షిప్ అనేది సరిగ్గా ఇస్తారో, కరెక్ట్‌గా ఇస్తారో అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. వైస్‌గా మీ మెంటర్‌ని సెలెక్ట్ చేసుకోవాలి. దాని త్రూ మీకు గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో, నేను పర్సనల్ గైడెన్స్ అయితే కంపల్సరీ పర్సనల్ గైడెన్స్ ఇస్తాను. నా గ్రూప్‌కి నేను వీక్లీ సెషన్స్ కండక్ట్ చేస్తాను. లైవ్ సెషన్స్ కండక్ట్ చేస్తాను. సో that మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పర్సనల్ గైడెన్స్‌లో each step, step by step నేర్పిస్తూ ఉంటాము మీకు. అండ్ వెబ్‌సైట్ నుంచి మనకి వీక్లీ సెషన్స్ జరుగుతూ ఉంటాయి. మీకు వెబ్‌సైట్‌లో రికార్డెడ్ సెషన్స్ ఉంటాయి. మీకు ఏమైనా డౌట్స్ వచ్చినా క్లారిఫై చేస్తారు. సో, ఇట్లా హ్యాండ్ హోల్డ్ సపోర్ట్ అయితే ఉంటుంది. ఎవరైనా సరే Skaarviలో ఎన్రోల్ అయ్యి నిజంగా మీ లైఫ్‌ని రీక్రియేట్ చేసుకోవాలి, మనీ ఎర్న్ చేయాలి, స్కిల్ నేర్చుకోవాలి, మీకంటూ ఒక బ్రాండ్‌ని క్రియేట్ చేసుకోవాలి. ఫ్యూచర్‌లో మీకు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి మెల్లగా అనుకున్నా కూడా మనకి ఈ స్కిల్స్ అనేవి చాలా మనకి యూజ్ అవుతాయి. ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మనమే 10 మందికి ఉపాధి కల్పించేలాగా Skaarviలో ఈచ్ అండ్ ఎవ్రీ స్కిల్ మనకి యూజ్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే Skaarviలో హ్యాండ్ హోల్డ్ సపోర్ట్ అంటున్నాం కదా, ఏముంటుంది మనకి సీఈఓ గారితోనే మనకు ఒక ప్లాటినం ప్యాకేజ్ వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ప్లాటినం గ్రూప్ ఒకటి, కమ్యూనిటీ ఒకటి ఉంటుంది. సో అందులో సీఈఓ గారు, అది మాత్రం ప్లాటినం గ్రూప్ మాత్రం సీఈఓ గారే హ్యాండిల్ చేస్తారు. సో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా, అంటే ప్రతి దానికి మేడంని అడగమని కాదు, ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఎవరైనా మీకు మెంటర్షిప్ సరిగ్గా లేకపోయినా, లేదు మీకు సీఈఓ గారు తప్ప ఆ డౌట్ని ఇంకెవరు క్లారిఫై చేయలేరు అనుకున్నప్పుడు కానివ్వండి,
మీరు సీఈఓ గారి హెల్ప్ తీసుకోవచ్చు. వెరీ రెస్పాన్సిబుల్ పర్సన్ తను, మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి for more updates. Thank you so much.